హాగణాధిపతయే నమ శ్రీ మాత్రే నమ మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది ఎవరికి అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి అట్లాగే హనుమ జయంతి అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది కానీ ఆంధ్ర సైడ్ హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి నిజ కర్తరి ఈ మే నెలలో జరుగుతాయి అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున డొల్లు కర్తరి ఉంటుంది అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజ కర్తరి ఉంటుంది ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికి అనుభవం తదుపరి రాశి సింహరాశి సింహరాశి మేషాబ్ ఐదవ రాశి అవుతుంది సింహరాశిలో మఖా నాలుగు పాదాలు పొగ్వా నాలుగు పాదాలు ఉత్తర ఒక పాదం ఉంటాయి ఈ రాశ్యాధిపతి రవి ప్రస్తుతం రవి మేషరాశిలో చితిపంది ఉన్నారు వృషభంలో గురువు ఉన్నారు తరువాత మక్ కర్కాటకంలో కుజుడు ఉన్నారు కన్యలో కేతు ఉన్నారు తరువాత మేనరాశిలో శుక్రుడు బుధుడు రాహువు శని ఉన్నారు అయితే ఈ రాశి వారికి వ్యయంలో కుజుడున్నాడు అందువల్ల గురువు కూడా మే పదిహేనో తారీఖు నుంచి మి వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి వస్తారు గురువు పన్నెండు నెలల్లోనూ ఒకే రాశిలో పన్నెండు నెలలు ఉంటారు అంటే ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటారు గురువు రాశి మారిన ప్రతి సంవత్సరంలో ఏదో ఒక నడుగు పుష్కరాలు వస్తాయి ఇప్పుడు గురువు మేషరాశి నుంచి వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి వస్తున్నారు కనుక ఈ నెల సరస్వతి నది పుష్కరాలు ఉంటాయి అవి పదిహేనో తారీఖు నుంచి మే పదిహేను నుంచి మే ఇరవై ఆరు వరకు సరస్వతీ నది పుష్కరాలు ఉంటాయి ఇక రాహువు మేధరాశి నుంచి కుంభరాశికి ఈ నెల పంతొమ్మిది అంటే మే పంతొమ్మిది వస్తున్నారు అట్లాగే రవి ప్రస్తుతం మేషరాశిలో సిద్ధి ఉన్నారు ఈ రవి మేషరాశి నుంచి వృషభ రాశికి మే పదిహేను తర్వాత వస్తారు అట్లాగే ఈ వ్యవసాయదారులకి నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు డొల్లు కట్టలుంటుంది పదకొండు ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఐదు వరకు నిజ కట్టలుంటుంది అందువల్ల ఈ మే నెల ఇబ్బందులు చాలా ఉంటాయి నీటికి సంబంధించి మే నెల చాలా ప్రబలంగా ఉంటుంది అంటే అందువల్ల నీటు దొరికే కష్టాలు చాలా ఉంటాయి వ్యవసాయదారులకి అందువల్ల వ్యవసాయదారులు తగిన ప్రత్యామ్నాయాలు చేసుకోవాలి వ్యవసాయదారులకి ఈ మే నెల కొంచెం అని చెప్పుకోవాలి ఇక మిగిలిన వాళ్ళకి సింహరాశిలో ఉన్నటువంటి నక్షత్ర పుట్టిన అందరికీ కూడా ఈ నెల చాలా మంచిదని చెప్పవచ్చు అంటే వీళ్ళకి చాలా అదృష్టకరంగా ఉంటుంది ఇది వరకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయి అలాగే విద్యార్థులకి చాలా బాగుంటుంది గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అట్లాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ద్వారా పరీక్షల్లో సెలక్షన్ ఉండే వాడికి కష్టపడితే తప్పకుండా ఫలితం వచ్చే అవకాశం ఈ రాశి వారికి చాలా బాగుంది ఎందుకంటే ఈ రాశి వారికి చాలా కలిసి వచ్చే లాగా ఉన్నది ఈ విధ అంతేకాక ఆకస్మికంగా ధన లాభం ఉంటుంది ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది వ్యాపారంలో లాభాలు బాగా ఉంటాయి చిన్న వృత్తి వారైనా పెద్ద వృత్తి వారైనా కూడా వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి స్పెక్యులేషన్ కూడా బాగుంటుంది అందుకని స్పెక్యులేషన్ చేసే వాళ్ళకి చాలా మంచిగా స్పెక్యులేషన్ బిజినెస్ మొదలు పెట్టుకోవచ్చు అట్లాగే వీరికి అందరితోటి బంధాలు బాధపడతాయి అంటే కుటుంబ కుటుంబంలోనే కాకుండా బంధువులతో కూడా ఇదివరకు ఏమైనా ఉన్న అవన్నీ పోయి వీళ్ళు బంధువులతో మంచి బంధంగా ఏర్పడడం జరుగుతుంది అట్లాగే చుట్టుపక్కల ఇరుగుపొన వాళ్ళతోటి స్నేహితులతోటి అట్లాగే ఆఫీస్ లో ఉద్యోగ తోటి ఉద్యోగస్తులతోటి స్కూల్ పిల్లలు అయితే స్కూల్ క్లాస్ క్లాస్మేట్స్ తోటి మంచి బంధాలు నెలలో వీళ్ళు చాలా ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు ఇంకా వైవాహిక జీవితం చాలా బాగుంటుంది భార్యాభర్తల మధ్య అన్యోన్య అన్యోన్యత ఉంది వాళ్ళని ఒకరికొకరు సహకరించుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు ఇంకా ఈ రాశి వారికి బంధువులు ఇంట్లో జరిగే శుభకార్యాలకు అటెండ్ అవుతారు అట్లాగే దైవ దర్శనం ఉంటుంది దైవ దర్శనాలు చేస్తారు దాన ధర్మాలు చేస్తారు గొప్ప వాళ్ళు అండదండలు తగ్గుతాయి కొత్త ప్రయాణాల్లో కొత్త వాళ్ళు జన్మ పరిచయాలు జరగడము వాళ్ళు వంట చాలా మంచి జరగడము జరుగుతుంది అయితే ఇంట్లో పెద్దవాళ్ళకి కొంచెం అనారోగ్య సూచనలు ఉన్నాయి అందువల్ల పెద్దవాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి అట్లాగే లాభం నష్టం కూడా వీళ్ళకి సమానంగా ఉంటుంది ప్రయాణాలు అనవసరంగా కొన్ని ప్రయాణాలు చేయవలసి వస్తుంది ఈ ప్రయాణాల వల్ల అనారోగ్యాన్ని జరిగే అవకాశాలు కూడా ఉంటాయి అలాగే స్త్రీల వల్ల గొడవలు జరగడము కొంతమంది కేసులు కొంతమంది కేసులు ఎలుక్కోవడము అంటే ఎవరికైనా గ్రహాల అనుకూలత బాగోలేకపోతే కొంచెం ఇబ్బందులు వస్తాయి అదనం అనవసరమైన ఖర్చులు పెట్టడము మాట పట్టింపులకు వెళ్ళిపోవడము దానివల్ల గొడవలు జరగడము ఆరోగ్యం దెబ్బతిండము ఇట్లాంటివి జరుగుతాయి అందువల్ల ఈ రాశి వారు ఈ నెలలో లక్ష్మీ నరసింహ స్వామి దర్శనం చేసుకోవడము ఆయన పూజ చేయించుకోవడము ఈ రాశి వారికి చెప్పుకోద పరిహారం మే ఇరవై రెండున ఉన్నది అదేవిధంగా ఈ రాశి వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురువు పంచమ దృష్టి తులార రాశి వారి మీద పడుతుంది అందువల్ల వీరికి గురు గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన అని చెప్పవచ్చు వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది రాజకీయ నాయకులకి ఈ కారణం చాలా బాగుంటుందని చెప్పవచ్చు వీళ్ళు వివాహ శుభ కార్యాలు చేస్తారు అదే విధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు విద్యార్థులకు మంచి కార్య కారణం చెప్పవచ్చు గురుదృష్టి ఉంది కనుక తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము అలాగే ఉద్యోగాన్ని ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది గురు అనుగ్రహం దృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ చరిత్ర పారాయణని కానీ చేయడము విష్ణు ఆలయాలు శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది అదే విధంగా వీళ్ళకి ఆకస్మికంగా ఉంటే వచ్చేటటువంటి ధన్యోగం కూడా ఈ రాశి వారికి ఉంది వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము వాకింగ్ చేయడము అట్లా జిమ్ వెళ్ళడము ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు అనారోగ్య సూచనలు కూడా లేవు వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది అంటే నాలుగో తారీఖు నుండి కర్తలు ఉన్నది పదకొండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిజ కర్త ఉంటుంది ఈ కట్టర్లో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశం తక్కువే అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము నీటి వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది దాన్ని ప్రత్యున్న ఏర్పాట్లు చేసుకోవడము అవసరం అట్లాగే రాసార్థానికి కొంచెం కష్టకాలం అని చెప్పవచ్చు ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమంది ఉంది భార్యాభర్తల మధ్య అన్వాన్ని అవకాశం కూడా కొన్ని కొన్ని రా నక్షత్రాల ప్రజలకు ఉన్నది అందువల్ల వీరికి అవమానం అప్రెండా సస్పెన్షన్ నుంచి వీరికి విడుదల కావాలి అని అంటే గురుగ్రహ అనుకూలం కోసం శనగలు దానం చేయడము గురుచేత్ర పారాయణం చేయడము పెద్దవాళ్ళని గౌరవించడము ఇట్లాంటివన్నీ చేయడం వల్ల వీళ్ళకి